కెనడా మూలాలున్న డెబ్బై నాలుగేళ్ల యూద వృద్ధురాలు vivian silver. ఈమె కథ చూసినప్పుడు బాబోయ్ ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లే. ఈ గొప్ప మహిళ తన జీవితం అంతా పాలస్తీనా ముస్లింలకే అంకితం చేసింది. ఆమె గాజాలో రెండు పెద్ద ఉచిత ఆసుపత్రులు నడిపింది. గాజా ప్రజల ఉచిత రవాణా కోసం రెండు వందల అంబులెన్స్ల ఫ్లీట్లను నడిపింది. రెండు సార్లు నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ కూడా అయింది. ఒక యూద మహిళ అయినప్పటికీ ఆమె ఎప్పుడూ ఇజ్రాయెల్ ప్రభుత్వానికి గట్టి వ్యతిరేకిగా ఉండేది. ప్రతి అంతర్జాతీయ వేదిక పైన ఇజ్రాయెల్ ప్రభుత్వాన్ని, సైన్యాన్ని క్రూరమైన దళాలు అని, అత్యాచారం చేసేవారు అని బహిరంగంగా విమర్శించింది. ప్రపంచం నలుమూలల నుంచి విరాళాలు సేకరించి వాటిని గాజా ప్రజలపై, పాలస్తీనా ప్రజలపై ఖర్చు చేసింది. కానీ ఇంత సేవ చేసిన ఆ మాతృమూర్తిని కూడా హమాస్ ఉగ్రవాదులు కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేయడమే కాదు, ఆమెను హమాస్ ఉగ్రవాదులు ఆమె శరీరాన్ని ఎనిమిది ముక్కలు చేసి ఒక సొరంగంలో పారేశారు. ఇజ్రాయెల్ సైన్యం ఆ భౌతిక దేహాన్ని కనుగొంది. పెంపుడు పాముకు పాలు పోసినందుకు ఆమె తగిన మూల్యం చెల్లించుకుంది అని ఈ దృశ్యం చూసిన ఇజ్రాయిలీలు కూడా మనసులో బాధ అనుకునే ఉంటారు.